Hi, this is Priya. Welcome to Jabardasth TV, Khammam TV. Khammam FCI bypass మార్గంలోని లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానం వ్యవస్థాపక ధర్మకర్త ఓ శేషగిరి శర్మ మరోసారి తమ మానవత్వాన్ని చాటుకున్నారు. మున్నేరు వరదల్లో సర్వస్వం కోల్పోయిన బాధితులకు తాము అండగా ఉన్నాము అని భరోసా కల్పించారు. మున్నేరు పరివాహక ప్రాంతాలైన వెంకటేశ్వర నగర్, పద్మావతి నగర్, బొక్కలగడ్డ, మంచికంటి నగర్, మోతీనగర్, జలగం నగర్, నాయుడుపేట, దానవాయిగూడెం, రామన్నపేట తదితర కాలనీల్లో ఇంటింటికి తిరుగుతూ 500 మంది బాధితులను గుర్తించి ఒక్కొక్కరికి సుమారు 3,000 రూపాయల విలువ గల దుస్తులు, బియ్యం, పప్పు, నూనె, పంచదార, రాత పుస్తకాలు, పెన్నులు తదితర నిత్యావసర సరుకులు, దుప్పట్లు, రగ్గులు, చీర, లుంగీల కిట్టును అందించారు. ఈ సందర్భంగా శేషగిరి శర్మ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రేమ, భక్తి, సేవల్లో స్వామివారి దయ, అనుగ్రహంతోనే తాము చేపడుతున్నామని, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, తమ కష్టాన్ని ఏ దేవుడితోటి అయితే పలుకుతారో ఆ దేవుడే మీ మొర ఆలకిస్తారని, ఖచ్చితంగా సహాయాన్ని అందజేస్తారని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రేమ, భక్తి, సేవల్లో అమ్మవారి దయ, అనుగ్రహంతోనే తాము చేపడుతున్నామని, తమ కష్టాన్ని ఏ దేవుడితోటి అయితే పలుకుతారో ఆ దేవుడే మీ మొర ఆలకిస్తారని, ఖచ్చితంగా సహాయాన్ని అందజేస్తారని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో శేషగిరి శర్మ, లక్ష్మీ కుమారి దంపతులు, కుమార్తెలు తేజస్వి, శ్రావణి, ప్రధాన అర్చకులు మేడూరి రవికుమార్, పూజారి శ్రీధర్, అర్చకులు ఎం కృష్ణప్రసాద్, సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
నమః. హరి ఓం. నేను శేషగిరి శర్మ, ఫౌండర్ ట్రస్టీ, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, FCI bypass road, Khammam. ఈరోజు వరద బాధితులు తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితులలో మిత్రులు ఎక్స్ కార్పొరేటర్ తోట రామారావు గారి ఆధ్వర్యంలో షోలాపూర్ దుప్పట్లు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేయనైనది. స్వామివారి పేరు మీదనే అన్నీ కూడా కార్యక్రమాలు జరపబడుతున్నాయి. వరద బాధితులు తీవ్రంగా నష్టపోవటం వల్ల షోలాపూర్ దుప్పట్లు ఒక్కొక్కటి 350 చొప్పున 200 మెంబర్స్కి పంపిణీ చేయడం జరిగింది. గతంలో కూడా పుస్తకాలు, నోట్బుక్స్ మరియు తదితర సామాగ్రి కూడా ఇక్కడ అందరూ వరద బాధితులకు కూడా పంపిణీ చేయడం జరిగింది. ప్రతి కార్యక్రమంలో కూడా ఈ ఆలయానికి చెందినటువంటి మా మిత్రులు, పూజారులు అందరూ కూడా సహకరిస్తూ, మిత్రులు సాంబశివరావు కూడా సహకరించినందున వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయను.
దిగ్భాగే వెంకటాచలస్య ఉత్తర దిగ్భాగే శ్రీ శ్రోత్రప్రదేశే కృష్ణా గోదావరి క్షేమస్థైర్యా ధైర్యా విజయాభయాయాలు.
Incoming voice call.
ఇదం విష్ణుచక్రమే త్రేధాంధే పదం సమూఢ విష్ణుర్గోపాభ్యహతో ధర్మాణి ధారయన్ను విష్ణో కర్మాణి తస్య వేదో పరమం పదకం సదా పశ్యంతి శూరయః దివీవ చక్షురాః ప్రతిష్టాయ స్వాహేతి ఓం
యజ్ఞాయ స్వాహ. అదంకి దగ్గర నుంచి తెప్పించాను.
యజమానస్య మనస్సంకల్పిత మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శ్రీ వెంకటేశ్వర పాదోదకం పావనం శుభం ఇచ్ఛా బోధి మహాత్మా భవత్మానం భవతి శతాయ శతేంద్ర.